డీలిమిటేషన్పై దక్షిణాది జంగ్ సైరన్ మోగిస్తున్న వేళ తెలంగాణకు కూడా ఈ సెగలు తాకాయి. డీలిమిటేషన్పై అఖిలపక్షం నిర్వహిస్తామని అధికార కాంగ్రెస్ అంటోంది. 22న స్టాలిన్తో భేటీ కంటే ముందే తెలంగాణలో అఖిలపక్ష భేటీ ఉంటుందంటున్నారు cm revanth. కానీ మీటింగ్ ఎప్పుడు ఉంటుందో ప్రకటించలేదు. అయితే కాంగ్రెస్ నిర్వహించే అఖిలపక్ష భేటీకి తాము దూరంగా ఉంటాం అంటున్నాయి బీఆర్ఎస్, బీజేపీ. అంతేకాదు సర్కార్ పైన రివర్స్ అటాక్ చేస్తున్నాయి. తమిళ రాజకీయ ట్రాప్లో పడ్డారని విమర్శలు గుప్పిస్తున్నాయి. delimitation అనేది అసలు చర్చించే అంశమే కాదు, అఖిలపక్షం పేరుతో అనవసర రాద్ధాంతం ఎందుకని ప్రశ్నిస్తోంది కమలం పార్టీ. 2026 తర్వాత పార్లమెంట్లో మూడింట రెండొంతుల మెజార్టీతో రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అన్ని పార్టీలు ఏకాభిప్రాయంతోనే నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని బీజేపీ చెప్తోంది. కేంద్రంపై డీఎంకే విష ప్రచారం చేస్తుంటే దానికి కాంగ్రెస్ జతైందన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. లేని అంశంపై అఖిలపక్ష సమావేశం ఎందుకని ప్రశ్నించారు ఎంపీ లక్ష్మణ్. ముందు 6 గ్యారంటీలపై అఖిలపక్ష సమావేశం పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. 6 గ్యారంటీలపై అఖిలపక్షానికి బీఆర్ఎస్ కూడా డిమాండ్ చేయాలన్నారు లక్ష్మణ్. ఇటీవల కూడా కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు రాబట్టడం కోసం అఖిలపక్షం నిర్వహించింది తెలంగాణ ప్రభుత్వం. కానీ రకరకాల రాజకీయ, రాజకీయేతర కారణాలు చూపుతూ రెండు ప్రధాన పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ ఆల్ పార్టీ మీటింగ్కు డుమ్మా కొట్టాయి. ఇప్పుడు కూడా అఖిలపక్షానికి వెళ్లేది లేదని తెగేసి చెప్పాయి. మొన్నటి ఆల్ పార్టీ మీటింగ్కు మజ్లిస్ నుంచి అసదుద్దీన్ తప్పిస్తే విపక్ష ఎంపీ ఒక్కరు కూడా హాజరు కాలేదు. ఇప్పుడు delimitation పేరుతో మళ్ళీ మరో అఖిలపక్షానికి రెడీ అయింది కాంగ్రెస్. మరి ఈ సమావేశానికి ఎవరు హాజరవుతారు, ఎప్పుడు నిర్వహిస్తారనేది మాత్రం తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతోంది.